నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోటపల్లి మండల కేంద్రంలోని అటవీ శాఖ కార్యాలయంలో అటవీ ఏనుగులపై అవగాహన సదస్సు నిర్వహించారు. మహారాష్ట్ర వైపు నుంచి ప్రాణహిత నది మీదుగా తెలంగాణలోకి ఏనుగులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అటవీ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రాణహిత నది పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. అనంతరం వారికి తగు సూచనలు, సలహాలు అందజేశారు.
ఎక్కడ మూవ్మెంట్ ఉంది అనేది మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. మహారాష్ట్ర స్టేట్ వాళ్ళతో కూడా అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో డైలీ కాంటాక్ట్ అయ్యి దాని డిపిఆర్ అంటే daily progress report, daily movement report ఇవ్వాల్సి ఉంటుంది మేము. కాబట్టి ఆ టైగర్ నుంచి మేము ఖచ్చితంగా మన బార్డర్ ఏరియా ఉంది కాబట్టి మనం అందరం మేము ఖచ్చితంగా వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి దాని మూవ్మెంట్ను ప్రతి డైలీగా దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. అది కూడా పైకి మేము ఎవ్రీడే రిపోర్ట్ పంపించాల్సి ఉంటుంది. మనకి ప్రజెంట్గా ఇటు ఆళ్ళపల్లి అంటే ఈ ఏరియాలో ఇంకా మీదికి ఉంటుంది మనకు. మన రేంజ్ మ్యాప్ కాబట్టి మనకి చిన్నగా ఉంది, ఈ ఏరియాలో ఉంటుంది. మనకి ఇట్లా రావడానికి ఏంటంటే.